ఎందుకు?
తెలీదా ఎందుకు? అన్నప్రాసన చేయాలి కదా హిత్వికి.
ఓ
దోశ వేయడంలో ప్రతిసారి నేను ఏమంటారు ఫెయిల్ అవుతున్నాను. బాగానే వేస్తాను దోశ, అప్పుడప్పుడు ఇరిగిపోతా ఉంటది, అది మన చేతుల్లో లేదు. నెక్స్ట్ నుంచి నువ్వే ఇంకా
ఇవి ఎన్ని చేస్తుంది అప్పుడు?
నువ్వే వెళ్ళి నువ్వు కూడా అక్కడ డాన్స్ అయితే చేసేద్దాం స్టేడియంలో, ఓకేనా? ఈ మధ్యలో ఇది వింటర్ సీజన్ కాబట్టి పెయిన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి, బేర్ చేయలేకపోతున్నా పెయిన్స్ అయితే. దేవుడు ఎందుకు ఇస్తాడో తెలియదు కానీ, అంటే ఆయనకి నచ్చిన వాళ్ళు బాగా ఇస్తాడేమో ఇలాంటి ప్రాబ్లమ్స్. నువ్వు ప్రాబ్లమ్స్లోనే ఉండు ఉండని చెప్పి ఇలాగా ఏమన్నా చేస్తాడేమో అర్థం అవుదు. కానీ హిత్విక అమ్మకి డ్రెస్ వచ్చింది, హిత్విక పాపకి. వావ్ బాగున్నాయి. ఎందుకో చెప్పు.
ఎందుకు
తెలీదా ఎందుకు? అన్నప్రాసన చేయాలి కదా హిత్వికి.
ఓ ఇది
చంటిదానికి
కాదు,
పూర్విక కవి
పూర్విక అక్కకి నానా. అక్క చూడు ఎంత బాగుందో.
కోట్లా వస్తుంది పైన,
ఓ పైన
అది పైన కోట్లా వస్తుంది.
బాగుంది.
ఫ్రాక్
అంటే ఇది ఎలా అన్నమాట.
కింద ఇట్లా ప్యాచ్ వర్క్ వచ్చింది మొత్తం, కలంకారీది.
ఇది బాగుంది, బాగుంది.
హిత్విక మేడం చూపించు.
నీది వస్తుంది బంగారు తల్లి హిత్విక. నానా చూడు నానా, అంత బాగుందో.
దానికి కోట్ లాగా బాగుంది కదా,
నీకే నానా బాబు బాగుంది,
కానీ పైన కోట్ వేసుకుంటూ ఉంచుకుంటుందా
ఉంచుకుంటది,
కొంచెంసేపు పెద్ద పాకినాక తీసేద్దాం.
చాలా బాగుంది.
బాగుంది కదా, బాగా చేశారు. నా శారీకి మ్యాచింగ్ వీళ్ళు.
నీకు కూడా ఉందా?
నా దగ్గర ఆల్రెడీ చీర ఉంది కదా, సేమ్ కలర్ కావాలని చేపించాను.
ఇది నీ చీరనా?
నా చీర దానికి మ్యాచింగ్.
ఇది అమ్మ చీర అంట. అంటే మీ బట్టలు మ్యాచింగ్ మాట. అక్కది నీది మ్యాచింగ్. బాగుందన్నా.
మేడం ఇప్పుడైనా పడుకోబెట్టాను, ఇప్పుడైనా స్నానం చేపించాను, స్నానం చేపించి పడుకోబెట్టానా? నిద్ర డే టైం నిద్ర లేదు మనకి. ఆటలు ఆటలు, జుట్టు పిక్కు, జుట్టు పీకు, దాన్ని పీకు. నీ దెబ్బకైనా దాని బుద్ధికి రావాలి, బుద్ధి రావాలి. పీక్ గట్టిగా పీకేసి జుట్టు పీకి అక్కది. నీకే భయపడుతుంది ఇంకా పాప ఎవరికి భయపడదు. అమ్మేది బంగారు తల్లిది, హిత్విక పాపేది. అంగ చూసావా, అది నా కూతురు. పీకు నాన్న, గట్టి పీకు పీకు పీకే. నువ్వంటే భయపడాలి దెబ్బ కాదు. అది గుడ్ గర్ల్ తల్లి నువ్వు, బంగారు తల్లి. అమ్మాయిది అమ్మాయిది. ఈరోజు వీడియో ఏంటంటే మా పూర్విక వాళ్ళ స్కూల్లో యాన్యువల్ డే అంట. అయితే ఈరోజు బయటికి వెళ్తున్నాము. పూర్విక కూడా ఒక డాన్స్ పర్ఫార్మెన్స్ ఉంది. ఈరోజు ఒక బ్లాగ్ అంతా షూట్ చేద్దాం అనుకుంటున్నా. బ్రేక్ఫాస్ట్ వచ్చి ఫస్ట్ మిలెట్స్ దోశ.
దోశ వేయడంలో ప్రతిసారి నేను ఏమంటారు ఫెయిల్ అవుతున్నాను. బాగానే వేస్తాను దోశ, అప్పుడప్పుడు ఇరిగిపోతా ఉంటది, అది మన చేతుల్లో లేదు. Millets dosa breakfast. Next పూర్వికని రెడీ చేయాలి. ఈరోజు ఎక్కడంటే అది శిల్పారామం దగ్గర. సో అక్కడ కూడా కుదిరితే వీడియో షూట్ చేస్తాను. ఈ రోజు ఒక వ్లాగ్ అయితే షూట్ చేస్తాను, ఎలా ఉంటుంది ఏంటనేది.
హిత్వి నువ్వే వెళ్తున్నావా నానా?
నువ్వు కూడా వెళ్తున్నావు బాగా?
నువ్వు వెళ్తున్నావా హిత్వి?
వెళ్తున్నావు నువ్వు కూడా?
అమ్మేది నువ్వు వెళ్తున్నావా?
Hello guys.
నువ్వు వెళ్తున్నావా?
Hello guys.
Bye నాన్న, లవ్ you. నేను వస్తానులే, ఫ్రెష్ అప్ అయ్యి సార్ చెల్లిని తీసుకొని వస్తాను.
ఈవిడ వచ్చేద్దండి, ఇదిగో ఈవిడ వెళ్ళిపోద్దంట అలా అక్కతోటి.
బాయ్ బాయ్ హిత్విక్ అక్క, బాయ్ చెప్పు హిత్వి, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు అక్కకి, బాయ్ చెప్పుదా
బాయ్ అక్క. వెళ్ళిపోద్దంట. అమ్మా అయ్యో అయ్యో ఏడుతుంది.
హిత్వి. దా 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 రా టిఫిన్ చేద్దురా, ఇంక వాళ్ళు వెళ్ళిపోయారుగా. నెక్స్ట్ నువ్వే వెళ్దు స్కూల్కి, నెక్స్ట్ నుంచి నువ్వే ఇంకా.
అయ్యో వెళ్ళి చిన్న చేస్తుంది అప్పుడు.
నువ్వే వెళ్ళి నువ్వు కూడా అక్కడ డాన్స్ అయితే చేసేద్దాం స్టేడియంలో, ఓకేనా? ఓకే దా టిఫిన్ చేద్దురా, ఆడుకుంటుంది అక్కడే కింద. పన్నెండింటికి టిఫిన్ మాకు. సో బ్రేక్ఫాస్ట్ వచ్చి మిలెట్స్ దోశ, పల్లీల చట్నీ. అయితే అందరూ అడుగుతున్నారు మీరు ఇంకా పత్యం చేస్తున్నారా అంటే, పత్యం అయితే ఆపేసాను నేను, దగ్గర ఫోర్ మంత్స్ వరకు చేశాను. అలా అని చెప్పి ఏది పడితే అది తినేయట్లేదు. పత్యం చేసే ఫుడ్లోనే మామూలుగా తీసుకుంటున్నాను. జంక్ ఫుడ్ కానీ మసాలా ఫుడ్ కానీ అదేం తినను. సో ఇది వచ్చి అంటే పల్లీల చట్నీ అయితే నేను ఫోర్త్ మంత్ నుంచి స్టార్ట్ చేస్తాను. పల్లీల చట్నీ వెంటనే తినలేదు. కొత్తిమీర చట్నీ అదంతా మామూలు కొత్తిమీర అది రెగ్యులర్గా తినొచ్చు కాబట్టి కొత్తిమీర చట్నీ తినేదాన్ని, ఇడ్లీలో కానీ దోశలో కానీ. కానీ పల్లీల చట్నీ ఫోర్త్ మంత్ నుంచి స్టార్ట్ చేశాను. వర్షం వచ్చి వెలిసిపోయినట్టుంది మా పిల్లలు వెళ్ళిన తర్వాత. పన్నెండు అయిపోయింది, ఇప్పుడు టిఫిన్ చేస్తున్నాము. ఇంక మేము కూడా రెడీ అవ్వాలి. అయితే ఈవినింగ్ వెళ్ళాలి మేము. మార్నింగ్ ఏమో వాళ్ళకి ఇప్పుడు ప్రాక్టీస్ అది ఉంటుంది కాబట్టి అందుకే తొందరగా వెళ్ళిపోయారు పిల్లలు. ఈవినింగ్ వెళ్ళాలంట. సో అక్కడికి వెళ్ళాక చూపిస్తాను. నెక్స్ట్ వచ్చి మనం కొంచెం హెడ్ బాత్ చేయాలి కాబట్టి ఆయిల్ కూడా పెట్టుకుందాం. శ్రీకృష్ణ పరమాత్ముడు ఉంటాడు చూసావా, అదే ఫోజ్ మేడంది. హిత్వి, హిత్వికా, హిత్వి
ఇటులే
కూర్చుండిపోయింది. నెక్స్ట్ ఏంటి ఇంకా?
కూర్చుంటే ఇంక పాకుతుంది, ఇంకా మోకాళ్ళతో పాకేసి ఇంకా లెగడానికి ప్రయత్నిస్తుంది.
సినిమా మీద సినిమాలు మనకి ఇప్పుడు.
సినిమాలు సినిమాలు తీయగలమే ఇంకా.
హిత్విక వావ్ బంగారు తల్లిదా.
కూర్చున్నా, కూర్చు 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 కూర్చో కూర్చో బంగారు తల్లి కూర్చో కూర్చో దా పైకి లేకు లేకు.
మన లేవమంటే ఆవిడ లేవదు, ఆవిడ లేవాలన్నప్పుడే లేచుద్ది.
ఆవిడ లాగలేదు.
దా తినొచ్చి
ఈయన కూడా
తీసేయండి.
మీద పడిపోతుంది.
కూర్చుండిపోయింది చూసావా?
కూర్చుని పాలు పడిపోయి తగడ మీద.
నానా చేయి తీసా నాన్న ఇంక బ్యాలెన్స్ చింతల్లి.
ఇందా తీసింది, ఇందా తీసింది.
నానా
తల్లి తల్లి.
ఆహా, అందరూ అంటున్నారు మీరు ఎలా క్యాప్చర్ చేస్తారు అక్క కరెక్ట్ గా అంటే, మేము ఇట్లా కెమెరా పెట్టుకొని కూర్చుంటాము, ఆ పాప కూర్చునేది బోర్లా పడేది తెలుస్తుంది కాబట్టి ఆ టైంకి కెమెరా ఆన్ చేసి పెడితే కరెక్ట్ టైంకి అట్లా క్యాప్చర్ చేయాల్సి వస్తుంది. లేకపోతే మా ఇంట్లో ఎలాంటి సీసీ కెమెరాస్ లేవు ఆటోమేటిక్గా రికార్డ్ అవ్వడానికి. కదా నానా, కదా నానా, నీకోసమే చెప్తున్నా కదా కదా కదా. వావ్, లే నాన్న కూర్చున్నా బంగారు తల్లి.
కృష్ణ పరమాత్ముడు.
శ్రీకృష్ణ పరమాత్ముడు, శ్రీకృష్ణ పరమాత్ముడు. ఓ ఊ అంట నువ్వు, హిత్విక అంట నువ్వు, హిత్విక పాపంట.
పూజలు బాగానేస్తున్నా, పూజలు బాగానేస్తున్నారు.
ఇప్పుడైతే హెడ్ బాత్ చేయాలి. హెడ్ బాత్ చేసే ముందు కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకుంటే తలకి బెస్ట్. పడుకుంది. వాడు పడుకున్నప్పుడు ఎవరు మాట్లాడకూడదు. బాగా డీప్ స్లీప్లో ఉందనుకోండి, ఎంత పెద్ద పెద్ద సౌండ్స్ అయినా కనీసం లేవని కూడా లేవదు. తనకి నిద్ర వచ్చి నిద్ర రానట్టు ఉంటుంది కదా, అప్పుడు ఏంటంటే చీమ చిటుకుమన్నా కూడా లేచి కూర్చుంటుంది. ఇప్పుడే పడుకోబెట్టాను. అయితే మీకు ఆర్థరైటిస్ తగ్గిందా అని అడుగుతున్నారు. యాక్చువల్గా నాకు ఆర్ఏ తగ్గ అంటే ఆర్ఏ లేదు, ఇన్ఫ్లమేషన్ ఉందని మీకు ఆల్రెడీ వీడియోలో కూడా చెప్పాను. ఏమైందంటే నాకు హోమియోపతి వాడటం మొదలుపెట్టాను కదా, హోమియోపతికి రిజల్ట్ ఉంటుంది, స్లో రిజల్ట్ వస్తుంది. ఈ మధ్యలో వింటర్ సీజన్ కాబట్టి పెయిన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి, బేర్ చేయలేకపోతున్నా పెయిన్స్ అయితే. మళ్ళీ నేను మొన్న హాస్పిటల్కి వెళ్ళాను. అంటే రెగ్యులర్గా నేను వెళ్ళేదే హాస్పిటల్ ఏదైతే ఉందో కూకట్పల్లిలో, అక్కడికి వెళ్తే ఆయన మళ్ళీ as it is Saaz tablets, pain killers, steroids కూడా ఇచ్చారు. అయితే ఫీడింగ్ ఇచ్చే మదర్స్ యూజ్ చేయొచ్చు అంటే హండ్రెడ్ పర్సెంట్ యూజ్ చేయొచ్చు, బేబీకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అన్నారు. మళ్ళా నేను ఒక అంటే హిత్వికని ఎవరికైతే చూపిస్తున్నానో ఆ డాక్టర్ కూడా టాబ్లెట్లు పెట్టాను, యూజ్ చేయొచ్చా లేదని చెప్పి. అయితే తను కూడా ఏమీ ఎఫెక్ట్ అవ్వదు, యూజ్ చేయొచ్చు అన్నారు. అయితే సాజ్ అయితే వేసుకుంటున్నాను. పెయిన్ కిల్లర్స్ కూడా చాలా పెయిన్ ఉంటుంది నిజం చెప్పాలంటే, అసలు అవ్వట్లేదు. పెయిన్ ఎక్కువ భరించలేనప్పుడు పెయిన్ కిల్లర్ వేసుకుంటున్నా. స్టెరాయిడ్ ఇప్పటికొచ్చి ఒక టాబ్లెట్ వేసుకోలేదు.
దానివల్ల ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అన్నారు. కానీ ఎక్కడో తెలియని భయము, పాలిస్తున్నాను కదా! సో మనకి ఫుడ్ కూడా స్టార్ట్ చేయలేదు. ఇంకా ఫుడ్ స్టార్ట్ చేసినా కనీసము డే టైం కొంచెం ఏదోటి సాలిడ్స్ పెడతా ఉంటాం కాబట్టి మిల్క్ తక్కువ ఉంటుంది. ఇక నైట్ టైం నా మిల్క్ ఆపేసి లైక్ ఏదైనా నేను ఫార్ములా కూడా అలవాటు చేసేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నేను మెడిసిన్ యూజ్ చేస్తాను, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అన్నా కూడా తెలియని ఒక భయము. ఎందుకంటే నేను కూడా క్యూర్ అవ్వాలి, ఎన్ని రోజులని ఇలా ఉంటాను, నాకు ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకోండి అది ఎక్కువైపోతే కష్టమైపోతుంది. నేను కూడా క్యూర్ అవ్వాలి కాబట్టి మెడిసిన్ యూజ్ చేయాలి. స్టెరాయిడ్స్ యూజ్ చేయాలంటే ఎక్కడేమైనా ప్రాబ్లం అవుతుందని ఒక ఉద్దేశంతో అది కూడా నేను స్టార్ట్ చేయలేదు. మెడిసిన్ అలానే ఉంది. హోమియోపతి వాడిన వాళ్ళు వాడుకోవచ్చండి. హోమియోపతి వల్ల రిజల్ట్ ఉంటుంది, స్లో ఉంటుంది, టైం పడుతుంది. ఈ లోపు ఏంటంటే ఈ పెయిన్స్ తట్టుకోలేకపోతున్నాం, వింటర్ కాబట్టి ఎక్కువైపోయింది. మార్నింగ్ టైం అయితే సివియర్ ఉంటుంది పెయిన్స్, చెప్పుకోలేకపోతున్నాం కానీ ఏదో మొండిగా అట్లా తిరిగేస్తున్నాం. టాబ్లెట్లు కూడా పెడతాను కుదిరితే. ఇక్కడ నన్ను చాలా మంది అడుగుతున్నారు, పెయిన్స్ ఎక్కువ ఉన్నాయి మీకు తగ్గినాయా ఏంటి అది ఇది అని అడుగుతున్నారు. దట్ ఇంకోటి స్టెరాయిడ్ స్టార్ట్ చేసిన కాడి నుంచి హెయిర్ ఫాల్ అయిపోద్ది పక్కా, ఆ మెడిసిన్కి హెయిర్ ఫాల్ అయిపోద్ది. అండ్ ఇంకోటి లావ్ అయిపోతాము ఆ మెడిసిన్కి. నేను ఇంకా స్టార్ట్ చేయలేదు. సో ఎవరన్నా ఇంకా తప్పదండి, మనకి పెయిన్ తగ్గాలి అంటే యూజ్ చేయాలి కొన్ని మెడిసిన్స్, తప్పదు, ఇంకా వేరే ఆప్షన్ లేదు. అది హోమియోపతి అయినా ఇంగ్లీష్ మెడిసిన్ అయినా వాడండి ఇంకా. ఎందుకంటే మనం బాగుంటేనే నెక్స్ట్ మన పిల్లల్ని చూసుకోవడానికి మెయిన్ మనం ఉండాలి, మనం బాగుండాలి. లేకపోతే మనకి సెట్ కాలేనప్పుడు మనం ఎవరిని చూసుకుంటాం చెప్పండి. మీ దగ్గరున్న హాస్పిటల్ ఎక్కడికైనా వెళ్ళి మీకు ఏదన్నా ఉంటే చూపించుకోండి, నెగ్లెక్ట్ చేయకండి. స్టార్టింగ్లోనే చూపిస్తే అంత ఎక్కువ రియాక్ట్ అవ్వదు. నేను స్టార్టింగ్లోనే వెళ్ళాను, బట్ మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. సో ఇప్పుడు ఎలాగో హెడ్ బాత్ చేయాలి కాబట్టి హెడ్ బాత్ చేసే వన్ అవర్ ముందు ఎప్పుడైనా ఆయిల్ పెడతా ఉంటాను డైరెక్ట్. ఎందుకంటే మన పెళ్ళికి అది వెళ్ళాను కదా, పెళ్ళికి వెళ్ళినప్పుడు మంచిగా క్రింపింగ్ అది ఎక్కువ పెట్టాను. ఎందుకంటే హెయిర్ వాల్యూమ్ కావాలి మనకంటే క్రింపింగ్ పెట్టాలి, క్రింపింగ్ పెట్టాను. హెడ్ బాత్ చేయలేదు, అది అలానే ఉండిపోయింది. కొంచెం ఆయిల్ పెట్టామనుకోండి కొంచెం మసాజ్ ఇచ్చినట్టు అవుతుంది, కొంచెం మంచిగా ఉంటుంది హెయిర్ కూడా. డైరెక్ట్ షాంపూ పెట్టేస్తే డ్రైనెస్ కింద ఉంటుంది. కొంచెం సాఫ్ట్నెస్ రావాలి, సిల్కీనెస్ కావాలంటే ఆయిల్ అప్లై చేస్తే బాగుంటుంది హెడ్ బాత్ బిఫోర్, అందుకని అప్లై చేస్తున్నా. ఏం ఆయిల్ అంటే కొబ్బరి నూనె యూజ్ చేస్తాను, ఆముదం కొబ్బరి నూనె రెండు మిక్స్ యూజ్ చేస్తాను. నేను కూడా చాలా ట్రై చేశాను హెయిర్ ఫాల్ కంట్రోల్ చేసుకోవడం కోసము, చాలా ట్రై చేసి ట్రై చేసాక ఈ మధ్యన అయితే హెయిర్ ఫాల్ కంట్రోల్ అయింది. నాకు తెలిసి ఇంక మళ్ళీ నేను స్టెరాయిడ్లు స్టార్ట్ చేస్తే ఈ హెయిర్ కూడా ఊడిపోద్ది, అదైతే వాస్తవం. ఎందుకంటే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ కాబట్టి. మొన్నటి వరకు ఎలాంటి జుట్టు ఊడేది కాదు, ఇంకో జుట్టు ఊడడం కూడా మొదలైపోయింది. మొన్న అయితే భయంకరంగా ఇంత జుట్టు ఊడిపోయింది. అంటే రీజన్ అర్థం అవ్వట్లేదు, అది వేడికో తెలియట్లేదు, మెడిసిన్కో తెలియట్లేదు. హెయిర్ ఫాల్ అయితే స్టార్ట్ అయింది. యాక్చువల్గా హిత్విక ఊకొట్టడం మొదలు మొదలెట్టినప్పటి నుంచి హెయిర్ ఫాల్ అయితే అవుతుంది, బట్ అంత అవ్వలేదు. కానీ హెడ్ బాత్ చేసిన తర్వాత చూసుకుంటే ఇంత ఇంత హెయిర్ ఉండిపోతుంది. హెయిర్ ఫాల్ కూడా బాగానే స్టార్ట్ అయింది నాకు. ఇప్పుడు నేను కేర్ తీసుకోకపోతే మళ్ళీ ఇంత కష్టపడి ఇంత గ్రో చేసుకుంది ఇంకా మొత్తం హెయిర్ అంతా పోతుంది.
భయం వేసేస్తుంది ఒక పక్కన. మెడిసిన్ వాడాలి, వాడకపోతే మనకి క్యూర్ అవ్వదు. ఏం చేస్తాం, కొన్ని కావాలంటే కొన్ని దానికి అడ్జస్ట్ అవ్వాలి. దేవుడు ఎందుకు ఇస్తాడో తెలియదు కానీ అంటే ఆయనకి నచ్చిన వాళ్ళు బాగా ఇస్తాడేమో ఇలాంటి ప్రాబ్లమ్స్. నువ్వు ప్రాబ్లమ్స్లోనే ఉండు ఉండని చెప్పి ఇలాగా ఏమన్నా చేస్తాడేమో అర్థం అవ్వదు. కానీ అన్నీ నాకే పెడతాడు దేవుడు, మరి ఎందుకు ఇష్టమో ఏంటో కూడా అర్థం అవ్వదు నాకు. అన్ని ప్రాబ్లమ్స్ నాకే. మేడం ఏం కూర మనకి?
దొండకాయ ఫ్రై,
ఎందుకు దొండకి ఈరోజు థర్స్డేనా? ఏవా కిషోర్కి చికెనా?
షూర్ చికెన్, ఇది టమాటా రసం.
మొన్న నేను పెట్టింది బాగుందని మళ్ళీ నువ్వు పెట్టేస్తున్నావు కదా.
నువ్వు పెట్టినట్టు ఏం పెడతలే, నా రూట్ ఏర్పాటు.
మళ్ళా ఒకరోజు నువ్వు ఖాళీ కూర్చో, నువ్వు చేసే పని అంతా నేను చేస్తాను, నువ్వు చేసే పని నేను చేస్తాను, నేను ఎంత ఫాస్ట్గా చేస్తాను.
ఒక పక్క పిల్లని చూసుకుంటే ఒక పక్కన చెయ్యి.
అదే అంటున్నా, చేస్తాను,
సరే, నేనైతే ఒక్క పని కూడా ముట్టుకోను.
ముట్టుకోవద్దు, నేను చేస్తాను, నువ్వు కూర్చో, నేను ఎంత ఫాస్ట్గా చేసి చూపిస్తాను.
సరే చూద్దాం.
అదేంటి చికెనా?
చికెన్ బాగా చెప్పడం బాగా చెప్తావు సార్.
కిషోర్కా వస్తా?
పిల్ల ఓ పక్క పిల్లని చూసుకుంటా, ఓ పిక్క అంతేం వద్దులే.
ఆ పిల్ల ఆడుకుంటుందిలే అమ్మా. సరేగాని ఈవినింగ్ వస్తావా?
కాదు పని ఉంది.
ఏ ఏం పని?
ఏ పని చేయాలి, గురువారం కదా, ఏ పనులు ఉంటాయి,
రా కొద్దిసేపు ఉండొచ్చేద్దాం.
చూద్దాం ఆ టైంకి. మళ్ళీ అత్తను అత్త అత్త
దాన్ని ఇలా చూపించు.
ఇంకా చూడు బుడగలు తెచ్చినగో అత్త అత్త
హిత్వి అత్త, హిత్విక
అగో అదిగో అత్త.
అత్త అత్త అత్త. హిత్వి, హిత్విక నానా ఎక్కడికి వెళ్తున్నాం మనం ఇప్పుడు? అక్క దగ్గరికి వెళ్తున్నాము. అక్క అక్క నిన్ను తీసుకురమ్మని మరీ మరీ చెప్పింది పాపం. చెల్లి నా డాన్స్ చూస్తుంది, చెల్లిని తీసుకొని రా అని చెప్పింది. ఓకేనా? అక్క డాన్స్ చూస్తావా ఈరోజు? అక్క డాన్స్ చూస్తావా? చూస్తావా? మంగ తల్లి, మంగ తల్లి. సో రైట్ నా మేమైతే శిల్పారామం వెళ్తున్నాం. శిల్పకళా వేదిక ఉంది కదా అక్కడ అన్నమాట. ఈరోజు పూరి వాళ్ళ స్కూల్ వాళ్ళది యాన్యువల్ డే. అయితే లాస్ట్ ఇయర్ కూడా జరిగింది, మళ్ళీ ఇయర్. సో మేడం గారు డాన్స్ వేస్తారంట. పాపం వాళ్ళ చెల్లిని తీసుకురా అని చెప్పి అదే పనిగా చెప్పింది చాలాసార్లు, అమ్మ తీసుకురామ్మా, చెల్లిని తీసుకురామ్మా అని చెప్పి. హిత్విక మేడం గారు అయితే వెళ్తున్నారు. మా ఇంటైనా డ్రైవింగ్ చేస్తున్నాడు, డ్రైవింగ్లో బిజీ ఉన్నాడు. అయితే చిన్నపిల్లల్ని మేడం గారు మేడం గారు అనకూడదంట, ఎందుకనేది నాకు క్లారిటీగా తెలియదు. ఎవరికైనా తెలిస్తే కొంచెం కామెంట్లో మెన్షన్ చేయండి. ఎందుకంటే నేను అంటే ముద్దుగా మేడం గారు మేడం గారు అని పిలుచుకుంటా ఉంటాను హిత్విక అని, పూర్విక అని. ఎందుకనేది నీకు తెలుసా కిషోర్?
మా ఇంటి ఆయన కూడా తెలీదు. అండ్ ఎవరికైనా తెలిస్తే కామెంట్లో మెన్షన్ చేయండి. అక్కడికి వెళ్ళాక ఒక చిన్న చిన్న క్లిప్స్ కూడా షూట్ చేస్తాను పాసిబుల్ అయితే కనుక. హిత్విక్ అయితే నిద్రకు వచ్చేసింది, ఇంకా పడుకోలేదు. అండ్ మళ్ళీ అక్కడికి వెళ్ళాక టచ్లోకి వస్తాను. చెప్పడం మర్చిపోయాను, లాస్ట్ ఇయర్ annual day అని చెప్పాను కదా. అప్పుడు ఏంటంటే నేను నాకు తెలిసి third month fourth month pregnant. ఈ యాన్యువల్ డేకి హిత్విక మేడం గారు బయటకు వచ్చేసారు. అప్పుడు ప్రెగ్నెంట్, ఇప్పుడు బయటకు వచ్చేసింది పాప కదా నాన్న, కదా హిత్వి. హిత్వి సేమ్ బాబులానే, బాబుకి ఏ మాత్రం తీసిపోదు, సేమ్ జిరాక్స్ పీస్. ఆ సీరియస్నెస్ కానీ పడుకున్నప్పుడు సీరియస్గా పెడుతుంది మొహము, నవ్వు కూడా చాలా తక్కువ. ఇప్పుడు అబ్బాయి హిత్వి అంటే నవ్వుతుంది చూడండి. పిలివి
హిత్వి ఓయ్ నవ్వుకుతే నా పరువు పోగొట్టారు కదా.
అలా ఏం కాదు, కార్లు చూస్తుంది. పిలు కిషోర్, పిలు ఒకసారి.
హిత్వి కాళ్ళ మీద
అమ్మేది బంగారు తల్లిది కార్లు చూస్తుంది ఇప్పుడు. ఇంకా నేను నేను మాట్లాడితే నవ్వింది కిషోర్. మొత్తానికి అయితే నా పరువు కాపాడింది. ఇప్పుడు నువ్వు పిలు, వద్దులే కార్లే ముందున్నాయి. హిత్వి హిత్వి హిత్వి
An annexure of, of new building was added into the block, offering spacious classrooms.
అది అది అక్క అక్క
బేబీ లేదు ఇల్లు.
పట్టు పట్టు తగులుతుంది తగులుతుంది.
బేబీ
వాలేరి హన్విత, వాలేరి
బేబీ
పూర్విక, హన్విత వాలేరి.
రాలేదు, వాళ్ళు వెళ్ళిపోయారు.
హిత్వి హిత్విక అక్క అక్క పూర్విక ఎంతసేపు అయింది తెలుసా? మేము త్రీ థర్టీకి వచ్చామా, ఇప్పుడు ఎంత ఎయిట్ థర్టీ అయింది.
యో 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 ఎస్,
నీ పర్ఫార్మెన్స్ సిక్స్కి అయిందా? సిక్స్ నుంచి టూ అండ్ హాఫ్ అవర్ మేము బయట వెయిట్ చేసాం తెలుసా.
టూ అండ్ హాఫ్.
మరి మీరు రావాలి, ఎంతసేపు వెయిట్ చేసాం పాపం చెల్లి పడుకోకుండా అలానే ఉంది
నాకు తెలుసు పడుకోదు నువ్వు పడుకోవా?
కదా నాన్న.
మీ డ్రెస్ బాగుంది నాన్న, డ్రెస్ కోడ్
లోపల గోల్డ్ చూసావా?
చూసాను. అదేంటి డ్రెస్ ఇవ్వలేదు నీకు? ఇస్తారన్నా
అది ఎందుకు ఇస్తారు?
నువ్వే అన్నా కదా మనకి ఇచ్చేస్తారని.
రెంట్కి బావి.
అవునా, బాగుంది కలర్ కాంబినేషన్. అమ్మా ఇటు చూడు, ఏంటమ్మా ఇవి?
నీ కూతురు కూడా నాయన చూస్తుంది.
ఏంటి చెప్పావి?
పొంగడాలు.
పొంగడాలా?
ఏ ఎప్పుడు మా అమ్మ వేసి ఇది వేసాను.
ఇది అనుకుంటది ఈ మాత్రం పొంగడాలకి నేను ఎందుకు పెద్ద అమ్మమ్మ ఇప్పుడు నేను అవన్నీ పట్టుకోవాలా? ఏ వెయ్యి రావట్లేదా?
ఏ రావట్లేదమ్మా. ఫస్ట్ లో బాగానే వచ్చింది, ఇది బాగానే వచ్చింది,
ఆ, ఏది బాగా వచ్చింది, దగ్గర పెట్టుకో.
బా బాగానే వచ్చింది పొంగడం.
ఆ.
మరి ఏం చేస్తా మళ్ళీ ఎలా వచ్చినాయి? కాలుతున్నాయి, ఎలా వచ్చింది
ఏది దగ్గరికి పెట్టుకో అమ్మా.
చూడు నాన్న, మీ అమ్మ ఎలా మాట్లాడుతుంది నాతోటి.
ఏమి పొంగడాలు గుర్తుంచుకోండి, పొంగడాలు, వేడి వేడి పొంగడాలు.
Subscribe now and press the bell icon. Never miss an update.